నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అబ్రాహాము, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోసేపు. Right answer is option C యాకోబు. యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ ఎవరి కొరకు కొనెను? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఫరో, ఆప్షన్ సి మనష్షే, ఆప్షన్ డి బెన్యామీను. Right answer is option B ఫరో. ఐగుప్తీయులందరూ ఏ కారణము చేత తమ పొలములను ఫరోకు అమ్మివేసెను? ఆప్షన్ ఏ కరువు, ఆప్షన్ బి భయము, ఆప్షన్ సి వ్యాధులు, ఆప్షన్ డి బాధలు. Right answer is option A కరువు. ఐగుప్తీయులలో యోసేపు ఎవరి భూములను కొనలేదు? ఆప్షన్ ఏ సైనికులు, ఆప్షన్ బి మంత్రులు, ఆప్షన్ సి విద్వాంసులు, ఆప్షన్ డి యాజకులు. Right answer is option D యాజకులు. పంటలో ఎంత భాగము ఫరోకు ఇయ్యవలెను అని యోసేపు ప్రజలతో చెప్పెను? ఆప్షన్ ఏ రెండవ భాగము, ఆప్షన్ బి మూడవ భాగము, ఆప్షన్ సి నాలుగవ భాగము, ఆప్షన్ డి ఐదవ భాగము. Right answer is option D ఐదవ భాగము. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో ఏ ప్రదేశములో నివసించారు? ఆప్షన్ ఏ బెయేర్షెబా, ఆప్షన్ బి గెరారు, ఆప్షన్ సి గోషేను, ఆప్షన్ డి కనాను.
Right answer is option C Goshen. యాకోబు ఐగుప్తు దేశములో ఎన్ని సంవత్సరములు జీవించెను? ఆప్షన్ ఏ పద్దెనిమిది, ఆప్షన్ బి పదిహేడు, ఆప్షన్ సి పద్నాలుగు, ఆప్షన్ డి పన్నెండు. Right answer is option B పదిహేడు. యాకోబు దీవించుటకు తన కుడి చెయ్యి ఎవరి మీద ఉంచెను? ఆప్షన్ ఏ ఎఫ్రాయిము, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి మనష్షే, ఆప్షన్ డి రూబేను. Right answer is option A Ephraim. ఇస్సాకు కుమారుడైన యాకోబు ఎన్ని సంవత్సరములు జీవించెను? ఆప్షన్ ఏ నూట ముప్పై, ఆప్షన్ బి నూట నలభై ఏడు, ఆప్షన్ సి నూట యాభై, ఆప్షన్ డి నూట ఎనభై. Right answer is option B నూట నలభై ఏడు సంవత్సరములు జీవించెను. నీ సహోదరులు నిన్ను స్తుతించుదురు. ఈ మాటతో యాకోబు ఎవరిని దీవించెను? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి లేవి, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి షిమ్యోను. Right answer is option A యూదా. సముద్రపు రేవున నివసించున్నది ఎవరు? ఆప్షన్ ఏ ఆషేరు, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి నఫ్తాలి, ఆప్షన్ డి జెబూలూను. Right answer is option D జెబూలూను. ఎవరి వద్ద శ్రేష్టమైన ఆహారము కలదు? ఆప్షన్ ఏ గాదు, ఆప్షన్ బి బెన్యామీను, ఆప్షన్ సి ఆషేరు, ఆప్షన్ డి నఫ్తాలి. Right answer is option C Asher. విడువబడిన లేడీగా పిలువబడినది ఎవరు? ఆప్షన్ ఏ నఫ్తాలి, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి షిమ్యోను, ఆప్షన్ డి యూదా.
Right answer is option A Naphtali. ఫలించేడు కొమ్మగా ఆశీర్వదింపబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి దాను. Right answer is option B యోసేపు. చీల్చునట్టి తోడేలు అని పిలువబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ గాదు, ఆప్షన్ బి ఆషేరు, ఆప్షన్ సి బెన్యామీను, ఆప్షన్ డి లేవి. Right answer is option C బెన్యామీను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.